Super star Mahesh Babu ఇరవై తొమ్మిదవ మూవీ తర్వాత సందీప్ రెడ్డితో సినిమా అన్నారు. ప్రశాంత్ నీల్ కూడా కథ పట్టుకుని తిరుగుతున్నాడన్నారు. కానీ ఇంతలో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ తర్వాత ఎస్ఎస్ఎంబి థర్టీని రాజమౌళినే ప్లాన్ చేస్తాడన్న వార్తలు వచ్చాయి. సేమ్ హీరోతో సీక్వెల్ కాకుండా కొత్త కథతో మరో ప్రయోగానికి తను సిద్ధమయ్యాడని ప్రచారం జరుగుతోంది. ఇంతలో మరో రాజమౌళి అనిపించుకున్న దర్శకుడితో సూపర్ స్టార్ Mahesh Babu cinema ఏదో కన్ఫర్మ్ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే తను కమిట్ అయిన సినిమాలు మహేష్ బాబుతో రాజమౌళి మూవీ పూర్తయ్యేలోపు కంప్లీట్ చేసేలా ఉన్నాడు. రెండు వేల ఇరవై ఏడులోనే మహేష్ బాబుతో వెయ్యి కోట్ల సినిమా ప్లాన్ చేస్తున్నాడు. తనే ఖైదీ, లియో, కూలీ తీసిన డైరెక్టర్ లోకేష్ కనకరాజ్. తన మేకింగ్ లో almost Mahesh Babu project okay అయ్యేలా ఉంది. రెండేళ్ల తర్వాతే పట్టాలెక్కే అవకాశం ఉందంటున్నారు. కానీ లోకేష్ గాలి ఎందుకు సడన్ గా టాలీవుడ్ వైపు మళ్ళిందో తేలలేదు. కానీ తనకు మాత్రం మహేష్ బాబు అగ్ని పరీక్ష పెట్టినట్లు తెలుస్తోంది. ఏంటది? Have a look.
Super star Mahesh Babu ఇరవై తొమ్మిదో మూవీ నాలుగో షెడ్యూల్ దగ్గరే బ్రేక్ డౌన్ అయింది. మొన్న నలభై ఐదు రోజుల సమ్మర్ హాలిడేస్ అని అంతా రెస్ట్ తీసుకున్నారు. తీరా నాలుగో షెడ్యూల్ మొదలు పెడతామంటే కెన్యాలో అంతర్గత అల్లర్లు, దీంతో అక్కడి నుంచి టాంజానియాకు లొకేషన్ మార్చారు. కానీ అక్కడికి వెళ్లాలంటే ఫార్మాలిటీస్ పూర్తి కావడానికి ఇరవై రోజులు. ఇలా వెయ్యి కోట్ల ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ చాలా నిదానంగా సాగుతుంది. కట్ చేస్తే ఇలాంటి టైంలో తమిళ డైరెక్టర్ లోకేష్ కనకరాజ్తో మహేష్ బాబు సినిమా డిస్కషన్స్ అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. రీసెంట్గా మహేష్ బాబుని సందీప్ రెడ్డి వంగ కలిశాడు. అప్పుడు స్టోరీ డిస్కషన్స్ జరిగాయన్నారు. ఇప్పుడు లోకేష్ కనకరాజ్ వంతొచ్చింది. తను మహేష్ ఇంట్లో ప్రత్యక్షమవటం అందరినీ ఆలోచనలో పడేస్తోంది. ఖైదీ, మాస్టర్, లియో, విక్రమ్ హిట్లతో లోకేష్ కనకరాజ్ మరో రాజమౌళి అనిపించుకున్నాడు. కాకపోతే బాహుబలి, ట్రిబుల్ ఆర్ లాంటి సూపర్ పాన్ ఇండియా సక్సెస్లు తనకు రాలేదు. కూలీతో వస్తుందని గట్టిగానే ఆశలు పెట్టుకున్నాడు. అది వర్కౌట్ అయితే తనకి అడ్డే లేదు. తర్వాత ఖైదీ టూ తీసేందుకు రంగం సిద్ధమవుతుంది. ఆ తర్వాత మాత్రం మహేష్ బాబుతో ప్రాజెక్టు పట్టాలెక్కే అవకాశం ఉంది. ఆ విషయంలో సగం క్లారిటీ ఆగస్టు తొమ్మిదిన వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ రోజు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అప్డేట్ వచ్చినా రాకున్నా ఎస్ఎస్ఎంబి థర్టీ మూవీ రాజమౌళితోనే కాదా అన్న అనౌన్స్మెంట్ వచ్చే ఛాన్స్ ఉంది. ఒకవేళ మహేష్ ముప్పయో మూవీ రాజమౌళి కన్ఫర్మ్ చేయకపోతే లోకేష్ కన్ఫర్మ్ చేసే అవకాశం ఉందట. ఒకవేళ రాజమౌళి ముప్పయో మూవీ కూడా కన్ఫర్మ్ చేస్తే దాని తర్వాత మహేష్తో లోకేష్ మూవీ ఉండొచ్చని తెలుస్తోంది. ఆల్రెడీ మహేష్ ఇంటికెళ్లి కథ చెప్పిన లోకేష్కి గ్రీన్ సిగ్నల్ కూడా దక్కినట్లు ప్రచారం జరుగుతోంది. ఇలానే సందీప్ రెడ్డి వంగకి మహేష్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. సో సందీప్ రాజమౌళిలో ప్రాజెక్ట్ కన్ఫర్మ్ కాకపోతే లోకేష్తో సెన్సేషనల్ కాంబినేషన్ కన్ఫర్మ్ అయినట్టే అని తెలుస్తోంది.